Hi friends, welcome to my channel Ratna Anupindi. ఈరోజు వీడియోలో అన్నంలోకి మంచి ఆధారుగా రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. రోటి పచ్చడి అన్నాను కానీ దేంతోనో చెప్పలేదు కదా, నేతి బీరకాయతో. నేతి బీరకాయతో అందరూ చేస్తారు, కానీ ఈరోజు స్పెషల్ ఏంటి అంటే నేతి బీరకాయని కాల్చి ఎలా చేయాలో చూద్దాము. కాల్చి చేస్తే ఆ రుచి చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం మనకి కావాల్సిన నేతి బీరకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక అర కేజీ తీసుకున్నాను, రెండు కాయలు వచ్చాయి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టుగా ముచ్చుకలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా చాకుతోటి ఘాటు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం కాల్చినప్పుడు తొందరగా కాలుతుంది, అలాగే పచ్చి లేకుండా లోపల దాకా ఉడుకుతుంది. ఈ బీరకాయలు పొడుగ్గా ఉంటాయి కాబట్టి రెండు చోట్ల ఘాటు పెట్టుకుంటే బాగుంటుంది. ఇలాగే మనం ఎన్ని బీరకాయలు తీసుకున్నామో అన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బీరకాయల్ని పెట్టి కాల్చుకోవాలి. ఇలా కాల్చేటప్పుడు ఫ్లేమ్ని హైలో కాకుండా లో టు మీడియంలో పెట్టుకుని కాల్చాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల లోపల నుంచి బాగా కాలుతుంది. ఇలాగా మధ్య మధ్యలో పైకి కిందకి కాయని తిప్పుకుంటూ పూర్తిగా కాలే వరకు కాల్చుకోవాలి. నేతి బీరకాయ కదా, తొందరగా మెత్తబడిపోతుంది. అందులో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కదా, తొందరగానే కాలిపోతుంది. చూస్తున్నారు కదా వీడియోలో నేను అటు ఇటు తిప్పుకుంటూ పచ్చిగా ఉన్న సైడ్ మళ్ళీ మంట మీద పెట్టి కాలుస్తున్నాను. పూర్వం రోజుల్లో అయితే కుంపటి మీద కానీ పొయ్యి మీద కానీ కాల్చేవారు. అలాంటి అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా అలాగే కాల్చుకోండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇది అన్ని వైపులా కాలిపోయింది. స్టవ్ కట్టేయాలి. కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది మొత్తం ఇప్పుడు ఆరిపోయింది. దీన్ని ఇప్పుడు మనం తొక్క ఒలుచుకోవాలి. ఇలా ఎంత వీలైతే అంతే ఇలాగా తొక్క ఒలుచుకోవాలి.
చేతికి కొంచెం నీళ్ళ తడి చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది ఆ తొక్క. నల్లగా మాడిన చోట తీసేసి మిగిలింది ఉంచేసినా పర్వాలేదు.
ఇలా ఒలుచుకున్న దాన్ని ఒక ప్లేట్లో వేసుకుని ముక్కల కింద చేసుకోవాలి. ఇగో తొక్క ఇంత వచ్చింది. ఇది కొంచెం ఇలా నల్లగా ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా ముక్కల కింద కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం టమాటాలు కూడా ఆ విధంగానే కాల్చుకోవాలి. దానికోసం ఇక్కడ నేను రెండు టమాటాలు గట్టివి పండువి తీసుకున్నాను.
ఈ టమాటాలని కూడా అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా పండు మెత్తబడే వరకు కాల్చుకోవాలి.
ఇక్కడ మనం
చూసారు కదా వీడియోలో నొక్కితే కొంచెం మెత్తగా ఉంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి పక్కన పెట్టి ఆరనివ్వాలి. పోపు వేయాలి.
ఇప్పుడు పచ్చడి దానికోసం మూకుడులో నూనె వేసి వే కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ మినపప్పు వేయాలి.
దానికోసం వేయాలి.
అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు వేయాలి. తర్వాత ఒక ఒక స్పూన్ ఆవాలు కూడా వేసి మాడిపోకుండా కలుపుతూ ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం రంగు మారిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు వేయాలి. కరివేపాకు తడిగా ఉన్నప్పుడు వేస్తే చిటపట్లాడుతుంది, జాగ్రత్త.
కరివేపాకు తడిపోయే వరకు వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి వేయించాలి. ఇప్పుడు ఫైనల్గా ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఇంగు వేయాలి. ఇంగు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేయాలి. ఆపేసి పోపుని కొంచెం చల్లారనివ్వాలి. గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్న పోపు ఉంది కదా, అందులో ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం మినప్పప్పు, ఆ పోపు మాత్రం వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పోపు పక్కన పెట్టుకుందాము. పచ్చడి అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత పైన లాస్ట్లో కలుపుకోవచ్చు. ఈ పోపుతో పాటుగా ఐదు నిమిషాల సేపు నానబెట్టిన చింతపండు వేయాలి. ఈ చింతపండు మనం తినే పులుపుని బట్టి వేసుకోవాలి. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం గ్రైండ్ అయిన దాంట్లో ముందుగా టమాటా ముక్కలు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇలా కట్ చేసుకునేది కొన్ని ముక్కలు వేసుకోవాలి.
టమాటా
కొన్ని ముక్కలు వేసుకుని ముందు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇది వేసుకుందాము. ఇలా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇందులో కొత్తిమీర కడిగి కాడలు వేయాలి. కాడలు వేసి గ్రైండ్ చేయాలి.
అలాగే పక్కన కొన్ని నేతి బీరకాయ ముక్కలు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. వేసి ఇప్పుడు మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే దోశల్లో కూడా బాగుంటుంది.
ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా నేతి బీరకాయలతోటి వెరైటీగా ఏమైనా డిషెస్ చేస్తే కనుక ఆ రెసిపీ నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను కూడా తప్పకుండా ట్రై చేస్తాను. ఇంతకీ మీకు ఈ విధానంలో చేసిన పచ్చడి నచ్చిందా లేదా? నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలా పచ్చడి అంతా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మనం ఇందాక కొంచెం పోపు ఉంచుకున్నాం కదా, అది పైనుంచి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాల్చిన నేతి బీరకాయ పచ్చడి రెడీ.